నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Panchayat Season 4కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ సిరీస్ వచ్చేసరికి అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది. దగ్గర దగ్గర 8 ఎపిసోడ్స్ ఉంది. డ్యూరేషన్ అయితే నాకు అడగద్దు పోయి, ఎందుకు అంటే ఒక్కొక్కసారి ఈ సిరీస్లో డ్యూరేషన్ ఎక్కువ తక్కువ అవుతుంటాయి కాబట్టి నన్ను అడగద్దు. కమింగ్ టు సిరీస్ చూసుకుంటే మాత్రమే ఒక ఫస్ట్ 4 ఎపిసోడ్స్ దాకా మాత్రం వీళ్ళది రాజకీయాలని వాళ్ళని వీళ్ళని వాళ్ళని మోసం చేయడం కానీ ట్రాప్ చేయడం కానీ ఫస్ట్ 4 ఎపిసోడ్స్ దాకా కూడా బాగానే అనిపించింది. ఎప్పుడైతే ఎలక్షన్ ప్రచారం అని అదని ఇదని తీసుకొస్తారో మిగతా 4 ఎపిసోడ్స్ మొత్తం ఎలక్షన్ల సైడ్ అన్నట్టు అయిపోతుంది తప్పించి ఎక్కువ డెప్త్కి వెళ్ళదు. కొంతమంది కొత్త క్యారెక్టర్స్ని అయితే ఇంట్రడ్యూస్ చేసిరన్నమాట. ఇద్దరు ముగ్గురు క్యారెక్టర్స్ని అయితే అది అంతగా అనిపించదు. సో అంతగా ఇంపాక్ట్ అనిపించదు అన్నమాట సిరీస్కి. కమింగ్ టు ఇక్కడ సేమ్ అదే స్టైలు అదే ఫీల్తో పాటు అయితే వచ్చారు. కొంచెం ల్యాకింగ్ అనిపిస్తుంది. చాలామంది అనుకోరు అరే ఎంత తొందరగా వచ్చేసిరా తొందరగా వచ్చేసిరా అనుకోరు కదా, ఇది ల్యాక్ అయిందనమాట. సో కొంచెం తొందర రావడం వల్ల కూడా కొన్ని బిస్కెట్లు అయితే అన్నట్టు అయితే చూపించింది అనమాట. సో ఎలక్షన్స్ అనేది ప్రాపర్గా ప్రచారం చేయలేకపోయారా లేకపోతే ప్రాపర్గా చూపించలేకపోయారా తెలియదు, కానీ అక్కడ మార్క్ అయితే కొంచెం తగ్గింది. అక్కడికి కొన్ని కొన్ని పాయింట్స్ అయితే యాడ్ చేసారు అన్నమాట. కొంచెం మార్క్ అయితే మిస్ అయింది అనిపించింది కొంచెము. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే విలేజ్ లైఫ్ స్టైల్ కానీ సీజన్ 1 సీజన్ 2 సీజన్ 3 ఎక్కడైతే ఎండ్ అయింది అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో ప్రతి సీజన్లో లాగానే ఈ సీజన్లో కూడా ఒక ఎండింగ్ ఏదైతే ఉందో డిఫరెంట్ మిస్టరీతో పాటే ఎండ్ అయిందనమాట. సో మళ్ళీ సెకండ్ సీజన్కి వచ్చేటట్టే లింక్ అయ్యేటట్టే పెట్టారు. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ సిరీస్ ఏదైతే ఉందో బాగానే ఉంది, వాచ్ చేయొచ్చు. నేను రికమెండ్ చేస్తాను. ఫ్యామిలీతో పాటు అయితే చూడు మనిషి అయితే రికమెండ్ చేస్తాను. ఇక్కడ అక్కడక్కడ కొంచెం తిట్టులాగా ఉండే కానీ బోల్డ్ సీన్స్ వల్గర్ సీన్స్ అయితే ఏం లేవు. ఫ్యామిలీతో ఎంజాయ్ చేసిన సిరీస్ బాగానే ఉంది. అక్కడక్కడ సిగరెట్కి సంబంధించిన కొన్ని సీన్స్ ఉన్నాయి, అదొకటి పక్క పెట్టేస్తే మిగతావన్నీ కూడా నచ్చినాయి అనమాట. వీటిలో వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. నేను ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.5 out of 5 ratings ఇస్తున్నా. ఎందుకు అలా అంత అంటే ఆబ్వియస్గా ప్రీవియస్ సిరీస్లో కూడా మనకి మందు అదే చూపించారు, కానీ ఇలా స్మోకింగ్ అనేసి అయితే కొంచెం ఎమోషన్కి అంటగట్టిర్రు. అండ్ ఫస్ట్ 4 ఎపిసోడ్స్ బాగున్నాయి, కానీ మిగతా 4 ఎపిసోడ్స్ ఏవైతే లాగ్ ఎలక్షన్స్ అన్నట్టు అదన్నట్టు కొత్త పెద్దగా ప్రచారంలాగా చూపించారన్నమాట. ఇవి కొంచెం మైనస్లకు తీసుకొచ్చినాయి. అండ్ ఆబ్వియస్గా ఎలక్షన్స్ అంటే మనకు కొంచెం ప్రెడిక్టబుల్ ఉంటుంది. ఎండింగ్ లాస్ట్ ఎపిసోడ్ కొంచెం ట్విస్ట్ ఇస్తారు, అదొకటి జర యాక్సెప్టబుల్ అనమాట అవి. సో నెక్స్ట్ సీజన్కి లింక్ అయ్యేటట్టే ఇచ్చిర్రు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే సిరీస్ అయితే చూడొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఫైనల్గా చూసుకుంటే ఇది నా ఒపీనియన్ రివ్యూ బై. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి.